భక్తాంజనేయ స్వామి వారి దేవాలయం సంబంధిత యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. భక్తులందరికీ కూడా ముఖ్య గమనిక, ఆరో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగో తారీఖు నాడు శనివారం నాడు త్రయోదశి యుక్తంగా శని త్రయోదశి మనకు ఏర్పడింది. తద్వారా ఈ యొక్క శని దశలో బాధపడుతున్నటువంటి శని పీడిత రాసుల వారు కూడా ఈ యొక్క ప్రథమంగా చెప్పుకున్నట్లయితే ముఖ్యంగా కర్కాటక రాశి, మకర రాశి, కుంభరాశి, మీనరాశి వారు ఈ యొక్క నాలుగు రాశుల వారు ఈ యొక్క శని పీడితో బాధపడుతున్నారు. తద్వారా ఈ యొక్క శని త్రయోదశి నాడు ఆ యొక్క శని భగవానుడికి నల్ల నువ్వులు, నువ్వుల నూనెతో స్వామివారికి అభిషేకం చేసిన శనికి ప్రీతి కలిగి ఆ యొక్క పడుతున్నటువంటి శనికి సంబంధించిన బాధల్లో కొంత తగ్గే అవకాశం ఉంటుంది. అదేవిధంగా కష్టపడేటటువంటి మనస్తత్వం కలిగినటువంటి జీవులలో ఆ యొక్క శని భగవానుడు తన యొక్క ప్రభావాన్ని తగ్గిస్తూ వారికి తోడు నీడగా, వారికి అండదండగా నిలుస్తాడని శాస్త్ర సమ్మతం. కాబట్టి ఆ యొక్క శని భగవానుడికి ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని నిర్వహించిన తర్వాత అదేవిధంగా ఆ యొక్క నల్ల నువ్వులు, నువ్వుల నూనె, బెల్లము సహితంగా దక్షిణ సహితంగా బ్రాహ్మణుడికి దానమిచ్చి వారి యొక్క ఆశీస్సులు పొందిన సాక్షాత్ శని భగవానుడి యొక్క ఆశీస్సులు పొందినట్లే. తద్వారా శనిఫిరుడిలో పడుతున్నటువంటి బాధలను కొన్ని తగ్గించుకొని తద్వారా వాటిని ఉపశమనాన్ని మనం పొందవచ్చు. మనకు జరుగుతున్నటువంటి ఎన్నో రకాల ఆటంకాలను, అవరోధాలను అన్నీ కూడా మనకి తొలగి సుఖమైన మార్గాన్ని కలిగించే విధంగా ఆ యొక్క శని భగవానుడు మనల్ని ఆశీర్వదించాలని కోరుకుందాం. కాబట్టి ఈ యొక్క శని త్రయోదశి నాడు ముఖ్యంగా కర్కాటక రాశి, మకర రాశి, కుంభరాశి, మీనరాశి వారు ఈ యొక్క శని త్రయోదశి నాడు అభిషేకం చేసుకొని స్వామివారికి కృపకు పాత్రులు కావలసిందిగా కోరుకుంటున్నాను. శుభం భూయాత్. మళ్ళీ ఇటువంటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. శుభం.